అది పశ్చిమ గోదావరి జిల్లాలోని ఒక పల్లెటూరు. ఆ ఊర్లో మంచివాడిగా పేరు ఉన్న మనిషి ఇల్లు అది. ఆ రోజు ఆ ఇంట్లో పండగ వాతావరణం నెలకొంది. ఆ ఇంటి పెద్ద పేరు శ్రీనివాసరావు, ఆయన భార్య రామలక్ష్మి, వాళ్ళిద్దరు ముద్దుల సంతానం సౌమ్య. మన పెళ్లి కూతురు సౌమ్య. సౌమ్య ఇరవై నాలుగేళ్ల సంస్కారమైన తెలుగు ఇంటి ఆడపిల్ల. ఐదు అడుగుల రెండు అంగుళాలు ఎత్తు, పేరుకు తగ్గట్టుగా భలే సౌమ్యంగా ఉంటుంది. పెద్దలంటే గౌరవం, దేవుడంటే భక్తి మరియు మనుషుల్ని జంతువులను గౌరవించే స్వభావం కలిగిన పిల్ల. ఒక మాటలో చెప్పాలంటే ఎలాంటి కుళ్ళు కుతంత్రాలు కల్మషాలు తెలియని స్వచ్ఛమైన ఆడపిల్ల. ఇంకా తన అందం విషయానికి వస్తే పద్యాల రూపంలో వర్ణించడం కష్టం, కానీ చిన్న మాటలో చెప్పాలంటే అబ్బాయిలకి ఈమెను చూస్తే పెళ్ళంటూ చేసుకుంటే ఇలాంటి అమ్మాయినే చేసుకోవాలి అని అనిపిస్తుంది. అంత అందంగా ఉంటుంది మన సౌమ్య. సౌమ్యకి కుక్కలంటే ప్రాణం. కానీ ఇంట్లో పెద్దవాళ్ళు పెంచుకోవడానికి ఒప్పుకోకపోవడంతో అప్పుడప్పుడు పక్కింటికి వెళ్ళి స్వీటీతో ఆడుకుని వస్తుంది. ఇంకా సౌమ్య వాళ్ళ ఇంట్లో ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఊరిలోనే ఒక కంపెనీలో కంప్యూటర్ పనిచేస్తుంది. తన పని ఏదో తను చూసుకుని ఇంటికి వచ్చేస్తుంది. పార్టీలు ఇంకా ఎలాంటి చెడ్డ అలవాట్లు లేవు తనకి. తన అబ్బాయిలతో మాట్లాడడం చాలా అరుదు. తన అందానికి ముగ్ధులై ఎందరో ఆమెను ప్రేమించడానికి ప్రయత్నించారు. వాళ్ళ ప్రేమని వ్యక్తపరిచారు. కానీ సౌమ్య సున్నితంగా తిరస్కరించింది. ఆమెకి ప్రేమ దోమ లాంటివి ఎప్పుడూ కలగలేదు. దానికి కారణం ఆమె పదిహేనో ఏట ఆమె జీవితంలో జరిగిన ఒక దారుణమైన సంఘటన. ఆ సంఘటన ఆమెని మానసికంగా శారీరకంగా తేరుకోలేని విధంగా దెబ్బకొట్టింది. సౌమ్య ఎప్పుడూ పైకి నవ్వుతూ కనిపిస్తుంది, కానీ మనసంతా బాధతో నిండిపోయి ఉంటుంది. తన ఒంటరితనాన్ని గమనించిన తల్లిదండ్రులు ఆమెకి మంచి సంబంధం చూశారు. సౌమ్య జీవితంలో పెళ్లి చేసుకోకూడదు అనే ఉద్దేశం తల్లిదండ్రులకి చెప్పింది. కానీ కారణం చెప్పలేకపోయింది. ఏదో ఒక రకంగా అబ్బాయి మంచివాడు, మంచి సంబంధం, మళ్ళీ మళ్ళీ ఇలాంటి సంబంధాలు రావని ఆమెను ఒప్పించి ఈ పెళ్లికి సిద్ధం చేశారు. నిశ్చితార్థంలో బుట్టబొమ్మలా తయారై కూర్చుంది సౌమ్య. మన పెళ్లి కొడుకు వినోద్. వినోద్ ఇరవై ఏడేళ్ల కుర్రాడు. స్వతహాగా విజయవాడ వాస్తవ్యులు అయిన రమేష్ రావు, పద్మజ పుత్రరత్నం. వినోద్ ఉద్యోగరీత్యా హైదరాబాద్లో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తుంటాడు. కావున తల్లిదండ్రులు విజయవాడలో ఉంటారు. అతను హైదరాబాద్లో ఉంటాడు. అతను మెకానికల్ ఇంజనీరింగ్ చదివి పరిస్థితుల దృష్ట్యా సాఫ్ట్వేర్లోకి షిఫ్ట్ అయిపోయి ఇప్పుడు బాగానే స్థిరపడ్డాడు. మంచి కుర్రాడు, ఎలాంటి చెడ్డ అలవాట్లు లేవు. పైగా బాధ్యతలు తెలిసిన కుర్రాడు. తల్లి తండ్రికి ఎలాంటి కష్టం రాకుండా చూసుకుంటున్నాడు. కుర్రాడు నవ్వుతూ అందర్నీ నొప్పించకుండా నవ్విస్తూ అందంగా ఉంటాడు. మరీ అంత ఎత్తు కాకపోయినా ఐదడుగుల ఆరంగుళాలు. మన సౌమ్యకి సరైన జోడ్లా ఉంటాడు. అందరినీ అర్థం చేసుకునే స్వభావం కలిగిన వ్యక్తి. తన పని తను చూసుకుంటాడు. ఎవరి జోలికి పోడు. అమ్మాయిల జోలికి అస్సలు పోడు. అతను చిన్ననాటి నుంచి బాయ్స్ స్కూల్లో, తర్వాత కాలేజ్ బాయ్స్ కాలేజ్, తర్వాత మెకానికల్ ఇంజనీరింగ్ చదవటం వల్ల అమ్మాయిలతో పరిచయాలు లేక సిగ్గు ఎక్కువయ్యి ఇంకా అమ్మాయిలకి దూరంగా ఉంటాడు. అమ్మాయిలకి దూరమని అతన్ని అనుమానించకండి. అతను పెళ్లి విషయం పెద్దవాళ్ళకి వదిలేశాడు అంతే. తనకి ఇష్టాలు సరదాలు అన్నీ మిత్రులు రాజేష్, సుజిత్తోనే. కానీ ఇప్పుడు వాళ్ళకి పెళ్ళైపోయి వారి వారి దాంపత్య జీవితాల్లో బిజీ అయిపోయారు. ఇంకా వినోద్ ఒంటరి అయిపోయాడు. తనకి తోడు అవసరం అనిపించింది. కానీ ఆర్థికంగా ఇంకా ఎదిగాక పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు వినోద్. కానీ ఇంట్లో వాళ్ళు ఒత్తిడి చేయడంతో నచ్చకపోయినా మంచి సంబంధం అని చెప్పడంతో పెళ్లికి ఒప్పుకున్నాడు వినోద్. ప్రస్తుతం సౌమ్య వినోద్ ఎదురెదురుగా ఉన్న సోఫాలో కూర్చున్నారు. పక్కనే ఇరు కుటుంబాలు వారి పిల్లల సమాధానం కోసం ఎదురుచూస్తున్నారు. కానీ సౌమ్య వినోద్ ఒకరి ముఖం ఒకరు కూడా చూసుకోలేదు. వాళ్ళని ఒత్తిడి చేయడంతో ఒకరిని ఒకరు చూసుకున్నారు అయిష్టంగానే. కానీ చూసిన తర్వాత ఒకరిని ఒకరు ఒక ముప్పై సెకండ్ల పాటు కళ్ళార్పకుండా చూసుకున్నారు. ఇది గమనించిన పెద్దవాళ్ళు ఇంకా ముహూర్తాలు పెట్టేయచ్చు అనుకున్నారు. కానీ వినోద్కి పెళ్లి కూతురుతో ధైర్యం చేసుకుని మాట్లాడాలి అని ఉంది. పెళ్లికి ముందు తేల్చుకోవాల్సిన విషయాలు అన్నీ అడగాలని ఉంది. కానీ ఎలానో అర్థం కాలేదు. ఇద్దరికీ పెళ్లి గురించి ఏమీ తెలియదు. కానీ వారి జీవితాల్లో వారి భాగస్వాములు ఎలా ఉండాలి అనే పెద్ద చీటీ వారి మనసులో ఉంది. వారి దాంపత్య జీవితం ఎలా ఉండాలో వారి ఊహల్లో ఎప్పుడూ ఊహించుకుంటూ ఉంటారు. అవన్నీ సౌమ్యలో ఉన్నాయో లేదో తెలుసుకోవడానికి వినోద్కి సిగ్గడ్డు వస్తుంది. సౌమ్యకి తన జీవితంలో జరిగిన సంఘటన గుర్తు వచ్చి అబ్బాయిలంటే భయం వలన ఆమె మౌనంగా ఉంది. ఇంకా వినోద్ ఏదో రకంగా ధైర్యం తెచ్చుకుని, వినోద్ పెళ్లి కూతురుతో మాట్లాడాలి. సౌమ్య తండ్రి వైపు చూసింది. శ్రీనివాసరావు, బాబూ అది. వినోద్, ప్లీజ్ అంకుల్, జీవితాంతం కలిసి ఉండాల్సిన వాళ్ళం, ఒక ఐదు నిమిషాలు మాట్లాడుకోకపోతే ఎలా? శ్రీనివాసరావు, సరే బాబు. బాల్కనీలో మౌనం మౌనం. అమ్మాయే మాట్లాడుతుంది అని వినోద్, అబ్బాయే మాట్లాడతాడని సౌమ్య. మొత్తానికి నిశ్శబ్దంని బద్దలు కొట్టి వినోద్ మాట్లాడాడు. వినోద్, కొన్ని విషయాలు ముందే మాట్లాడుకోవడం మంచిదని ఇలా పిలిచాను. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు. వినోద్కి అమ్మాయిలంటే చాలా సిగ్గు ఉంది. కానీ తప్పదు కదా, ఇప్పుడు సిగ్గుపడితే పెళ్లి తర్వాత ఇబ్బంది పడాలి అని. ఇంకొక విషయం ఏంటి అంటే తనకి అలవాటు మాత్రం అయితే తనని ఎవరూ ఆపలేరు. సౌమ్య, పర్వాలేదులేండి. మళ్ళీ మౌనం. ఇలా కాదు అని కాస్త తడబడుతున్నా పర్వాలేదులే అని ధైర్యం తెచ్చుకుని వినోద్ మాట్లాడడం మొదలుపెట్టాడు. వినోద్ తన ఉద్యోగం గురించి చెప్తున్నాడు. తన అలవాట్లన్నీ చెప్తున్నాడు. సౌమ్య కూడా తల ఊపుతూ అన్నీ వింటుంది. సౌమ్య వినోద్ ప్రవర్తనని గమనిస్తుంది. తన మాటలు, తన మనస్తత్వం అన్నీ గమనిస్తుంది. ఈలోపు వినోద్, మీరేం అనుకోనంటే మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను. సౌమ్య, అడగండి. వినోద్, మీకు లవర్ ఎవరైనా ఉన్నారా? ఈ పెళ్లి మీకు ఇష్టమేనా? మిమ్మల్ని ఏమీ బలవంతం చేయటం లేదు కదా? సౌమ్య మౌనంగా ఉంది. ఏం చెప్పాలో తెలియక మౌనం మళ్ళీ. సౌమ్య మనసులో, అయ్యో ఆ అబ్బాయే అన్నీ మాట్లాడుతున్నాడు, నేను ఒక్క ముక్క కూడా మాట్లాడకపోతే ఎలా? ధైర్యం తెచ్చుకున్న సౌమ్య, మీకిష్టమేనా ఈ పెళ్ళి? వినోద్, నాకైతే ఈ పెళ్లికి నో చెప్పడానికి ఏ కారణం లేదు. మీరు నాకు మొదటి చూపులోనే నచ్చారు. అందంగా ఉన్నారు, మంచిగా నవ్వుతున్నారు, ఖచ్చితంగా మంచివారే అయి ఉంటారు. మంచి కుటుంబం, మంచి సంబంధం అని అమ్మా నాన్న చెప్పారు. నాకైతే మీరు చాలా నచ్చారండి. సౌమ్య, మీకెవరు అనబోయేలోపు వినోద్, లవర్ సంగతి తర్వాత, అమ్మాయిల ఫ్రెండ్స్ కూడా సరిగ్గా లేరండి. ఇక మొదట జీవితం అంతా మీకే అంకితం. వినోద్ చెప్పడం పూర్తి కాకముందే సౌమ్య వెంటనే వినోద్ వైపు కాస్త కోపం మరియు ఆశ్చర్యం కలగలిపిన చూపు ఒకటి విసిరింది.
వినోద్, మీరు ఒప్పుకుంటేనే. మీకు ఒక విషయం చెప్పాలండి. మీ అందం, మీ సిగ్గు, మీ నవ్వు అన్నీ బాగా నచ్చేశాయండి నాకు అన్నాడు సౌమ్యను ఆకర్షించడానికి. సౌమ్య పొంగిపోయింది. ఇలా పది నిమిషాలు అయిపోయింది. వినోద్ సిగ్గంతా అయిపోయింది. సౌమ్య ఏదో ఎప్పటినుంచో తెలిసిన అమ్మాయిలాగా ఓపెన్ అయిపోయాడు. మంచి జోకులు వేస్తూ ఉన్నాడు. ఆమె నవ్విస్తూ ఉన్నాడు. ఆమె సిగ్గు భయం పోగొట్టడానికి అన్ని ప్రయత్నాలు చేశాడు. సౌమ్య మనసులో పొంగిపోతూ, అబ్బో ఇతను కూడా నాలాగానే తల్లిదండ్రుల మాట వలన వచ్చాడు అనుకుంటా, బుద్ధిగా బాగానే ఉన్నాడు అనుకుంది. వినోద్, మరి మీ సంగతి చెప్పలేదు? సౌమ్య, నా మనసులో కూడా ఎవరూ లేరండి అని అన్నది. వినోద్ ఎగిరి గంతు వేసినంత పనిచేశాడు. వినోద్, మరి నేను నచ్చానా? సౌమ్య ఏం చెప్పాలో తెలియలేదు. తన జీవితంలో జరిగిన సంఘటనలు ఏమీ గుర్తులేవు. వినోద్తో గడుపుతున్నంతసేపు మంచివాళ్లానే ఉన్నాడు, మంచిగా స్థిరపడ్డాడు, అందంగా ఉన్నాడు, ఇంతకంటే ఏం కావాలే అనుకున్నది. కానీ ఆమె జీవితంలో జరిగిన సంఘటన గురించి చెప్పకపోతే అతన్ని మోసం చేసినట్టు అవుతుంది అనుకున్నది. చెప్పిన తర్వాత అతను ఏమనుకుంటాడో అని, తన్ని పెళ్లి చేసుకోడేమో అనుకుని భయపడింది. నిజానికి మొదటి చూపులోనే వినోద్ అంటే ఇష్టం మొదలైంది సౌమ్యకి. వినోద్ని మొగుడుగా చేసుకోవాలనే స్వార్థం ఇంకోవైపు ఆమె నిజాయితీని అధిగమిస్తుంది. వినోద్, సౌమ్యగారు మిమ్మల్నే. సౌమ్య, అది అది వినోద్, నచ్చకపోయినా పర్వాలేదు చెప్పండి, నేను వెళ్ళిపోతాను. అతన్ని దూరం చేసుకోవడం ఇష్టం లేక ఇలా అన్నది. సౌమ్య, అయ్యయ్యో అదేమీ లేదండి, మొదటి చూపులోనే మీరు నాకు నచ్చారు. మీ నిజాయితీ, సెన్స్ ఆఫ్ హ్యూమర్ బాగా నచ్చాయి. ముఖ్యంగా నా ఇష్టాన్ని, అభిప్రాయాన్ని గౌరవించడం బాగా బాగా నచ్చింది. Thank you. Vinod, పెళ్ళంటే ఇద్దరికీ నచ్చాలి కదండి. సౌమ్య, బాగా చెప్పారు. సౌమ్య, కానీ మీకు ఒకటి చెప్పాలి. వినోద్, ఆ చెప్పండి. రామలక్ష్మి సౌమ్య తల్లి, పద్మజ వినోద్ తల్లి. ఇక మాట్లాడుకున్నది చాలేరా రండి, ముహూర్తానికి సమయం అవుతుంది. వినోద్, ఆ వస్తున్నా, మీరు వెళ్ళండి. పద్మజ, ఇంకా మాట్లాడేది ఏమీ లేదు, కానీ రండి రండి. రామలక్ష్మి, నువ్వు రా అమ్మా, టైం అవుతుంది ముహూర్తానికి. సౌమ్య, అమ్మ ఒక్క. రామలక్ష్మి, చాలని చెప్పాను కదా, రా. వినోద్, సౌమ్యగారు పదండి, మన సగం పెళ్ళయ్యాక మిగతాదే మాట్లాడుకుందాం. సౌమ్య ముసిముసిగా నవ్వుకుంది. పెద్దల ఆశీస్సులతో ఇద్దరూ ఉంగరాలు మార్చుకున్నారు. సరిగ్గా నెల రోజుల తర్వాత పెళ్లి నిశ్చయించారు. ఈలోపు ఒకరిని ఒకరు అర్థం చేసుకునే సమయం దొరికిందని ఆనందపడ్డారు ఇద్దరు. ఇంకా రోజు calls, video calls, chatting, fighting, అలకలు, బుజ్జగించడం ఇలా అన్నీ జరుగుతూ ఉన్నాయి. మెల్లగా వారి పరిచయంలో మీరు కాస్త నువ్వుగా మారింది. వారి మధ్య దూరం తగ్గింది. మెల్లగా ప్రేమ చిగురిస్తుంది. రోజూ ఒకరితో ఒకరు మాట్లాడుకోకపోతే నిద్ర పట్టదు ఇద్దరికీ. రోజూ ఉద్యోగాలకి వెళ్ళి రావటం, రెడీ అవటం, వెంటనే ఫోన్ చేసుకోవటం, మాట్లాడుకుంటూ నిద్రలోకి జారుకోవటం. వినోద్ సౌమ్యని భార్యగారు అంటాడు. సౌమ్య వినోద్ని భర్తగారు అంటుంది సరదాగా. ఇంకా పెళ్లికి ఎంతో దూరం లేదు. ఎలానో పెళ్ళయ్యాక హైదరాబాద్ వెళ్ళిపోవాలి కాబట్టి సౌమ్య కూడా ఉద్యోగం మానేసింది. ఇంకా ఏమీ తోచక ఆమెకి మనసంతా వినోద్ గుర్తొస్తున్నాడు. ఏం చేసినా వినోద్ వినోద్. తనకి అర్థమైపోయింది, తను వినోద్ని చాలా ప్రేమిస్తుంది. ఇక తన జీవితం బాగుండాలి అంటే తన జీవితంలో జరిగిన ఘోరాన్ని ఇక్కడతో మర్చిపోవాలి అనుకుంది.
అలానే వినోద్తో ఒకసారి మాట్లాడాలి అని ఉంది సౌమ్యకి. కానీ కుదరదు. ఎందుకంటే వీరు పెట్టుకున్న షరతు ఏంటంటే పెళ్ళయ్యే వరకు ఆఫీస్ అవర్స్లో కాల్స్ చేసుకోకూడదు అని, పని మీద ధ్యాస పోతుంది అని. దానికి తోడు వినోద్ వాళ్ళ మేనేజర్ పెద్ద రాక్షసుడు. ఫోన్లో మాట్లాడితే పెద్ద పాపంలాగా అందరి ముందు తిట్టి అవమానిస్తాడు. రేటింగ్ తక్కువ ఇస్తానని బెదిరిస్తాడు కూడా. ముఖ్యంగా మేనేజర్ కంటే వినోద్ పని బాగుంటుందని కుళ్ళు. సో వినోద్ని ఎప్పుడు తొక్కేయాలని చూస్తాడు. అందుకే వినోద్ ఈ షరతు పెట్టాడు. దానికి సౌమ్య కూడా అర్థం చేసుకుంది, తనకి కాబోయే భర్త అవమానపాలు అవ్వకూడదు అని.